asthma కి అలర్జీకి కూడా వ్యాక్సిన్స్ ఉన్నాయా సార్?
అలర్జీ ఉన్నాయి అంటే అలర్జీ asthma రాకుండా, అంటే అలర్జీ asthma వ్యాక్సిన్స్ అని ఒక పదం వాడతారు, అది ఇమ్యూనోథెరపీ అంటాం.
ఓకే.
ఇమ్యూనోథెరపీని అలర్జీ వ్యాక్సిన్స్ అంటాం. asthma వ్యాక్సిన్స్ అని కూడా ఇమ్యూనోథెరపీ ఉంది, ఇమ్యూనోథెరపీ ఉంది.
ఇమ్యూనోథెరపీ అనేది ఉంది అసలు.
ఎవరికి ఎంతకి ఏ మందులు వాడినా తగ్గకపోతే ఇమ్యూనోథెరపీ. ఇప్పుడు డస్ట్ వల్ల వస్తూ ఉంది, వంద తుమ్ములు వస్తున్నాయి, ఏ వైద్యం చేసినా పనికిరాదు.
ఓకే.
ఆ డస్ట్నే మళ్ళీ మనం ఇమ్యూనిటీ రూపంలో ఇవ్వటం.
ఓకే.
సో దాంతోనే మనం డ్రాప్స్ తయారు చేశారు, ఇంజెక్షన్ రూపంలో ఉన్నాయి. సో ఇమ్యూనోథెరపీ కూడా అందుబాటులో ఉంది.
ఓకే.
సో యాంటీ ఎన్నో రకాల వైద్యాలు అందుబాటులో ఉన్నాయి. సో ఎర్లియర్ the better. చిన్నపిల్లల్లో అలర్జీ asthma కి ఎంత తొందరగా వైద్యం తీసుకుంటే తల్లిదండ్రులు అంత పీస్ ఉంటారు, పిల్లలు అంత చక్కగా ఇది చేస్తారు. ఇంకోటి తెలుసా, పిల్లల్లో ముక్కు మూసుకొని పోద్ది, నోరుతో గాలి తీస్తుంటారు. ఇది పెద్ద సబ్జెక్టు. నోరుతో గాలి తీసుకునేటటువంటి పిల్లలందరికీ కూడా చాలా అంటే ముఖం పాడి పాడైపోయే అవకాశాలు ఉంటాయి, పళ్ళు ఎత్తైతాయి, ముఖం ఫేస్ చెడిపోద్ది. కొంతమంది నోరు మూస్తారు పోయి, ఏంద్రా అట్లా నోరు తెరిచి గాలి తీసుకుంటున్నాను, నోరు మూసుకుంటారు. వాళ్ళ వాళ్ళ తప్పే ఉంది, ఇక్కడ బ్లాక్ అయితే ఇది తెరవకపోతే ఎట్లా? సో ముక్కు బ్లాక్ అవుతే ముక్కు ఓపెన్ ఎట్లా చేయాలో చూడాలి తప్ప నువ్వు నోరు మూస్తే ఎట్లా? కాబట్టి ముక్కులో ఏం ప్రాబ్లం ఉంది, ఏదో ఎడినాయిడ్స్ అని టాన్సిల్స్ అని ఆపరేషన్ చేయటం కాదు, ఈయనకి అలర్జీ ఉందా, ఏముంది లోపల, సో అనేది మనం కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ చేసినట్లయితే పిల్లలు చాలా మంచిగా అవుతారు.
Okay.
ఇలాంటి పిల్లలు పెంకి పిల్లలు తయారవుతారు. ఎవరైతే నోరుతో గాలి తీస్తారో, ముక్కు బ్లాక్ అయిద్దో, వీళ్ళ చాలామంది వీళ్ళలో పెంకి పిల్లలు ఉంటారు. అంటే హైపర్ రియా ఇది మన అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్ అంటాం, hyper active children.
Okay. Okay.
Hyper active వాడు ఇక్కడ ఉండడు, పది మంది కావాలి పట్టుకోవాలంటే, అంత హైపర్ యాక్టివ్ ఉంటారు. హైపర్ యాక్టివ్ చిల్డ్రన్స్లో ముక్కు బ్లాక్ అయిందేమో చూడండి.
ఓకే.
హైపర్ యాక్టివ్ ఎవరున్నా సరే వాళ్ళకి ముక్కు బ్లాక్ అయిందా, నైట్ పూట నోరు తెరిచి నిద్రపోతున్నారా, వెంటనే సంప్రదించాల్సిన కేసుల్లో ఇది అతి ముఖ్యమైనది. చిన్నపిల్లలు గురక పెడుతున్నారా, చిన్నపిల్లలు గురక పెడుతున్నారంటే వెంటనే సంప్రదించాలి అంటుంటారు నిద్రలో. అది పిల్లలు అనొచ్చు, పెద్దలు అనొచ్చు, ఎవరైనా అంటున్నారంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి, అది ఏ వయసు అయినా సరే.
ఓకే.
సో ఇవన్నీ కూడా మీరు అన్నారుగా ఎవరిని ఎప్పుడు సంప్రదించాలని. దాని తర్వాత నైట్ అంతా నిద్రపోనప్పుడు, కొంచెం పని చేసినా ఆయాసపడుతున్నప్పుడు, సో ఇవన్నీ అసలు ఏ పని చేద్దామన్నా వాళ్ళకి ఇంకా చేత కాదు, విపరీతంగా చెమటలు పడతాయి కొంచెం పని చేస్తే కూడా. సో పిల్లలు ఆడలేరు, చదవలేరు, పెరుగుదల ఆగిపోద్ది.
ఓకే.
సో ఇవన్నీ ఏదున్నా కూడా పిల్లలు ఎంతకు పెరగకపోతే, సో ఇవన్నీ కూడా డాక్టర్ని సంప్రదించేటటువంటి ఈ సందర్భాలు అన్నమాట. కాబట్టి వీటన్నిటిని తల్లిదండ్రులు ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చాలామందికి ఇవన్నీ మాకున్నాయి సార్ అని చెప్తారు, ఇవన్నీ ఉన్నాయని చెప్తారు. నేనేం చెప్తానంటే పది మందికి తెలియాలంటే షేర్ చేసుకోవాలి.
వాళ్ళ ఫ్రెండ్స్లోనే ఎంతోమంది బాధ. అంటే దాదాపు ప్రతి ముగ్గురులో ఎవరికో ఒక ఎలర్జీ ఉంటుందండి. కొంతమంది కళ్ళ ఎలర్జీ, కొంతమందికి ముక్కు ఎలర్జీ, కొంతమందికి లంగ్ ఎలర్జీ, asthma, కొంతమందికి ఫుడ్ ఎలర్జీ, ఏదో ఒక ఎలర్జీ ఏదో ఒకటి ఉంటుంది.
అవును,
ప్రపంచంలో ప్రతి ముగ్గురులో ఒకళ్ళు ఏదో ఒక ఎలర్జీతో బాధపడుతున్నారు, ఏదో ఒకటి.
ఒక అలర్జీ ఉంటుంది.
అది స్కిన్నా, కన్నా, ముక్క, లేకపోతే లంగ్సా, సో ఏదో ఒకటి ఎలర్జీతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ అలర్జీలన్నిటికి కూడా మూలం ఆహారంలో ఉంది. ఆల్రెడీ జబ్బు వచ్చిన తర్వాత దానికి వైద్యం అందుబాటులో ఉంది. మందులతో పాటు మళ్ళీ ఆహారాన్ని పా మార్చుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. తర్వాత వాటికి సంబంధించి ఇండోర్ పొల్యూషన్ అవాయిడ్ చేయాలి, అవుట్డోర్ పొల్యూషన్ సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి, వ్యాక్సిన్స్ తీసుకోవాలి. సో inhalers కరెక్ట్ డాక్టర్ని సంప్రదించి కరెక్ట్ మందులు కనుక మనం వాడినట్లయితే పిల్లలకి కొత్త జీవితాన్ని ఇవ్వచ్చు. పసిపిల్లలు మొదలుకొని పండు ముదుసలి వరకు ఏ ఒక్కరూ కూడా అలర్జీ asthma తో బాధపడాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు.
ఓకే.
అంటే ఇది ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే కొంతమంది జీవితం మీద ఆశ వదులుకొని ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నించిన వాళ్ళు ఎంతోమంది.
ఓకే.
వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, అలర్జీ asthma కు మంచి వైద్యం అందుబాటులో ఉంది, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఇది తాచుపాము కాదు, ఇది వానపామే. కాబట్టి పెద్దగా భయపడకండి, దీనికి మంచి మందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు వరకు ఇప్పుడు అందుబాటులో ఉన్న మందులు inhalers మాత్రమే. ఫ్యూచర్లో ఏమొస్తాయో మనం చెప్పలేము.
అవును.
అప్పుడు ఈ మందులన్నీ అబ్సోలీట్ అవ్వచ్చు, ఇంకే మందులు వస్తాయో. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఇవే గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్ అంటాం. సో ఈ ఈ ఈ సందర్భాన్ని బట్టి కాబట్టి ఏ వైద్యం గొప్పది అని అంటారు ఒక్కోసారి. అది గొప్పదా, ఇది గొప్పదా, అలోపతి, ఆయుర్వేదమా, అదా ఇదా చాలామంది అంటారు. ఏ కీ పెడితే లాక్ ఓపెన్ అయితే అదే కరెక్ట్ కీ కదా. ఏ కీ పెడితే
సో ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. పది కీస్ ఉన్నాయి, అన్ని కీస్ ఓపెన్ కాదు కదా. ఏ కీస్కు ఓపెన్ అయిద్దో అది ఆయుర్వేదమా, అది అలోపతినా, అది హోమియోపతినా, అది యునానీనా, అలో ఏదో ఏదైనా కావచ్చు. ఏది ఓపెన్ అయితే అదే కరెక్ట్. అంతేగాని మాటలతో తాళం ఓపెన్ అయిద్దా? మాటలతో తాళాలు ఓపెన్ కావు కదా. అలాంటి మనం నమ్మొద్దు. సో నిజంగా కీ పెడితే లాక్ ఓపెన్ అయితేనే అది కరెక్ట్, అంతే కదా.
ఓకే.
ఓపెన్ అయింది ఓపెన్ అయింది ఓపెన్ అయింది అంటే ఓపెన్ కాకపోతే ఓపెన్ కానట్టే కదా. సో అది సో తెచ్చుకోవటం అనేది మంచి పద్ధతి కాదు.
ప్రాణాల మీదకి తెచ్చుకోవడం. ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ కూడా తల్లిదండ్రులు తెలుసుకుని చిన్నపిల్లలకు కానీ పసిపిల్లలకు కానీ ఈ వింటర్లో సో మంచి వైద్యం కనుక ఎంత తొందరగా అందిస్తే అంత మంచిది. చిన్నపిల్లలే కాదు, చిన్నపిల్లలు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు. కొంతమంది పెళ్లి చేసుకుందామంటే పెద్ద ప్రాబ్లం, asthma తో ఎలా చేసుకుంటారు? ఇంటర్వ్యూకి పోవాలంటే ప్రాబ్లం, కెరియర్లోకి ఎంటర్ అవ్వాలంటే ప్రాబ్లం. అంటే జీవితానికి అతిపెద్ద స్పీడ్ బ్రేకర్ ఏమైనా ఉందంటే అలర్జీ asthma.
అంటే చాలా జబ్బులు ఉన్నాయి, అందులో అతి ముఖ్యమైన జబ్బుల్లో ఇదొకటి. కాబట్టి ఈ స్పీడ్ బ్రేకర్ని మనం చాలా మంచిగా తీసేయచ్చు. దానికి తగ్గ మందులు అందుబాటులో ఉన్నాయి. అవి అందరూ తెలుసుకోవాల్సినటువంటి సమయం అన్నమాట.